హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వచ్చేసి బ్యాచ్ త్రీలో క్లాస్ త్రీని అయితే చెప్పబోతున్నానండి. సో క్లాస్ త్రీలో వచ్చేసి మనం bangles sizes and kundan sizes ఎలా తెలుసుకోవాలి అనేది చూపించబోతున్నాను అనమాట. వీడియో అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉండిద్దండి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో ఫస్ట్ వచ్చేసి మీకు బ్యాంగిల్ సైజ్ని అసలు మనం ఎలా మెజర్ చేసుకోవాలి అనేది చెప్తానండి. ఫస్ట్ ఇలాగా మన బ్యాంగిల్ ఉండిద్ది కదా, ఇలా తీసుకొని బ్యాంగిల్ని లోపల సైడ్ అయితే ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. సర్కిల్ అనేది కరెక్ట్గా బ్యాంగిల్ చుట్టూ వచ్చేటట్టు డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఈ సర్కిల్కి సెంటర్ పాయింట్ చూసుకోవాలి. మనం ఎక్కడైతే సెంటర్ పాయింట్ చూసామో పెట్టామో కరెక్ట్గా అక్కడ నుంచి బ్యాంగిల్ స్కేల్ని ఇలా పెట్టాలండి. సెంటీమీటర్స్ వైపు పెట్టి చూసుకుంటే మనకి ఇన్నర్ డయామీటర్ అనేది ఎంత వచ్చిందో తెలిసిపోయింది అనమాట. సో చూసారు కదా, ఇది వచ్చేసి టూ టూ సైజ్ అనమాట. టూ టూ సైజ్ వచ్చేసి నాకు ఫైవ్ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్స్ అయితే వచ్చిందండి. ఒకసారి మీరు కూడా క్లియర్గా చెక్ చేయండి. సో చూసారు కదా, కరెక్ట్గా జీరో సెంటీమీటర్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఫైవ్ ఉంది చూడండి, కరెక్ట్గా eight cent five point eight దగ్గర మనకు ఆగిపోయింది అనమాట మెజర్మెంట్ అనేది. సో అప్పుడు టూ టూ సైజు మనకి ఫైవ్ పాయింట్ ఎయిట్ సిఎం అనేది వచ్చింది బ్యాంగిల్ సైజు. అది టూ టూ సైజ్ అనమాట. నేను తీసుకుంది two two size bangle. So ఇప్పుడు వచ్చేసి two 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 four two six వీటికి సైజెస్ ఎలా ఉంటాయి అనేది నేను చూపిస్తాను. మీరు మీ దగ్గర ఉన్న బ్యాంగిల్ని సేమ్ ఇట్లాగే మెజర్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ టూ టూ అండి. టూ టూ సైజులో మనకి ఫ్యాన్సీ బ్యాంగిల్ సైజ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ ఉండిద్ది అనమాట. ఫ్యాన్సీ బ్యాంగిల్స్లో మనకి టూ టూ సైజ్ అనేది ఫైవ్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్ వచ్చింది అనమాట. ఈ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అంటే ఏంటి అంటే మనం తీసుకుంటాం కదండి వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ కానీ, మట్టి బ్యాంగిల్స్ కానీ, లేదా గోల్డ్ బ్యాంగిల్స్ కానీ, ఇవన్నీ కూడా ఈ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కిందకు వస్తాయి అనమాట. మనం షాప్స్లో వేర్ చేయడానికి కొనుక్కునే బ్యాంగిల్స్ అన్నీ కూడా ఈ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కిందకు వస్తాయి. సో వాటి సైజెస్ వచ్చేసి మీకు ఫైవ్ పాయింట్ ఫోర్ అనేది ఉండిద్ది అనమాట టూ టూ సైజ్కి. బట్ మన మనం చేసే ఈ క్రాఫ్ట్ బ్యాంగిల్స్ ఏవైతే థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయో ఈ బ్యాంగిల్స్లో five point seven to five point eight అనేది వచ్చింది. ఇక్కడ కూడా బ్రాండ్ని బట్టి వన్ పాయింట్ అటు ఇటు అనేది వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి టూ ఫోర్ సైజ్ అండి. టూ ఫోర్ సైజ్లో fancy bangle size five point seven వచ్చింది. క్రాఫ్ట్ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి six to six point one అనమాట. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ టూ సిక్స్ సైజ్లో సిక్స్ సిక్స్ వచ్చిందండి మనకి ఫ్యాన్సీ బ్యాంగిల్. క్రాఫ్ట్ బ్యాంగిల్ అయితే six point three to six point four. Two eight సైజులో సిక్స్ పాయింట్ త్రీ అండి ఫ్యాన్సీ బ్యాంగిల్. నెక్స్ట్ వచ్చేసి క్రాఫ్ట్ బ్యాంగిల్స్లో అయితే six point six to six point seven. Next వచ్చేసి టూ టెన్ సైజ్ అండి. టూ టెన్ సైజులో fancy bangle six point six, craft bangle వచ్చేసి six point nine to seven వచ్చింది అనమాట. సో ఒకసారి మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ మెజర్మెంట్స్ని మీరు గమనించినట్లయితే టూ ఫోర్ సైజ్ తీసుకుంటే ఫ్యాన్సీ బ్యాంగిల్లో ఫైవ్ పాయింట్ సెవెన్ వస్తుంది. అదే మన క్రాఫ్ట్ బ్యాంగిల్లో చూసినట్టయితే six to six point one వస్తుంది. అంటే ఫ్యాన్సీ బ్యాంగిల్లో ఆల్మోస్ట్ టూ సిక్స్ సైజు వచ్చేస్తుంది. ఇక్కడ కొంతమంది చేసే పొరపాటు ఏంటి అంటే థ్రెడ్ చుడితే బ్యాంగిల్ సైజ్ చేంజ్ అవుతుందేమో అని చెప్పేసి టూ ఫోర్ సైజ్ వాళ్ళు దాని నెక్స్ట్ సైజ్ తీసుకుంటూ ఉంటారు. అంటే ఎగ్జాంపుల్ టూ ఫోర్ సైజ్ వాళ్ళు two six, two six size వాళ్ళు టూ ఎయిట్ ఇలా తీసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా మీ యాక్చువల్ సైజ్ ఏ సైజ్ అయితే ఉంటుందో ఆ సైజే తీసుకోండి.
సో చూసారు కదండి బ్యాంగిల్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో అర్థమైంది కదా. ఆల్రెడీ నేను డయాగ్రామ్ టూ టూ సైజ్కి వేసి చూపించాను కదండి. సేమ్ ఇట్లాగే మీ దగ్గర ఉన్న బ్యాంగిల్కి ఒకసారి డయాగ్రామ్ వేసి చూసుకోండి, మీకు ఏ సైజ్ వచ్చింది అనేది తెలిసిపోయింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కుందన్ సైజెస్ ఏంటి, ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి రౌండ్ షేప్ చూపిస్తానండి. సో రౌండ్ షేప్లో చూడండి, రౌండ్ షేప్ అనేది మనకి త్రీ పాయింట్స్ అనేది కవర్ చేసింది కదా. కుందన్కి ఎప్పుడు కూడా ఇలా మిడిల్లో పెట్టుకొని చూసుకుంటే మనకి దాని అది ఎంత ఎంఎం అనేది తెలిసిపోయింది అనమాట. సో ఇది త్రీ పాయింట్స్ని కవర్ చేసింది కాబట్టి ఇది త్రీ ఎంఎం రౌండ్ అండి. అదే మనకి ఫోర్ ఎంఎం రౌండ్ అయితే ఫోర్ ఫోర్ పాయింట్స్ అనేది కవర్ చేసిద్ది. నెక్స్ట్ వచ్చేసి మీకు స్క్వేర్ షేప్ అనేది చూపిస్తాను. సో స్క్వేర్ షేప్ ఏంటి అంటే మనకి ఫోర్ సైడ్స్ కూడా ఈక్వల్ అనేది ఉండిద్ది కదా. సో ఇది స్క్వేర్లో త్రీ ఇంటూ త్రీ అండి. మనకి ఇలా మెజర్మెంట్ చూసుకుంటే త్రీ పాయింట్స్ని కవర్ చేసిద్ది. సో ఎటువైపు చూసుకున్నా కానీ మనకి త్రీ పాయింట్స్ అనేది కవర్ చేసిద్ది అనమాట. సో చూసారు కదా, త్రీ పాయింట్స్ని కవర్ చేసింది. సో ఇది త్రీ ఇంటూ త్రీ అనమాట ఇది స్క్వేర్లో. నెక్స్ట్ స్క్వేర్లోనే ఫోర్ ఇంటూ ఫోర్ అండి. ఇది ఇది కూడా అంతే అండి. సేమ్ మనం త్రీ ఇంటూ త్రీ ఎలా చూసామో అలాగే ఎటు సైడ్ చూసినా కానీ ఫోర్ పాయింట్స్ అనేది కవర్ చేసిద్దండి. సో దీన్ని ఫోర్ ఇంటూ ఫోర్ అంటారనమాట. ఇదిగోండి, ఎటు సైడ్ చూసినా కానీ మనకి ఫోర్ పాయింట్స్ అనేది కవర్ చేసిద్ది. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ కే I shape చూపిస్తున్నా చూడండి. So six K I shape ఏంటి అంటే ఇలాగ అడ్డంగా చూసినప్పుడు ఐని సిక్స్ పాయింట్స్ అనేది కవర్ చేసిద్దండి. సో చూడండి, క్లియర్గా కుందన్ మీద పెట్టి చూపిస్తున్నాను. సిక్స్ పాయింట్స్ అనేది కవర్ చేసిద్ది. ఇలాగ ఇలా పెట్టి ఇలా చూసినప్పుడు మటుకు, నిలువుగా పెట్టి ఇలా అడ్డంగా చూసినప్పుడు మటుకు ఫోర్ త్రీ పాయింట్స్ అనేది కవర్ చేసిద్ది అనమాట. సో ఇది సిక్స్ ఇంటూ త్రీ అండి. దీని సైజ్ వచ్చేసి సిక్స్ కే I shape అంటారు దీన్ని. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ కే I shape చూపిస్తానండి. So eight K I shape చూడండి ఒకసారి, ఎయిట్ పాయింట్స్ని కవర్ చేసిద్ది ఇలా ఇలా కుందని పెట్టి చూస్తే. నెక్స్ట్ వచ్చేసి ఇలా అడ్డంగా చూస్తే కనుక మనకి ఫోర్ పాయింట్స్ అనేది కవర్ చేసిద్దండి. సో ఇది వచ్చేసి eight into four. So eight K I shape kundans అంటాం వీటిని, ఈ సైజ్ని. నెక్స్ట్ వచ్చేసి డైమండ్ షేప్ అండి. డైమండ్ షేప్ ఇలా చూసినప్పుడు మనకి ఎయిట్ పాయింట్స్ని కవర్ చేసిద్ది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా నిలువుగా పెట్టి అడ్డంగా చూసినప్పుడు ఫోర్ పాయింట్స్ని కవర్ చేసిద్ది. ఎయిట్ ఇంటూ ఫోర్ అండి దీని size. Eight K diamond shape అంటాము. నెక్స్ట్ వచ్చేసి ట్రయాంగిల్ అండి. ట్రయాంగిల్ కూడా సేమ్ స్క్వేర్ లాగే అండి. మనకి ఎటు సైడ్ చూసినా కానీ త్రీ సైడ్స్ ఉంటాయి కదా, త్రీ సైడ్స్ ఈక్వల్గా వస్తాయి అన్నమాట. సో చూసారు కదా, ఫోర్ పాయింట్స్ని కవర్ చేసింది. మనకి ఎటు సైడ్ చూసినా ఈక్వల్ ఈక్వల్గా ఉండిద్ది అనమాట. ఇక్కడ కూడా అంతే ఫోర్ పాయింట్స్ని కవర్ చేసింది. సో దీన్ని four into four into four triangle అంటాం అనమాట.
సో చూసారు కదండి, ఈ రోజు క్లాస్లో బ్యాంగిల్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలండి, కుందన్ సైజెస్ ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ క్లాస్కి వచ్చేసరికి మీకు ఇచ్చిన బ్యాంగిల్స్లో ఇలాగ ఫోర్ కట్ కరువు బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి. ఈ కరువు బ్యాంగిల్స్ తీసుకొని ఫోర్ కట్ కరువు బ్యాంగిల్స్ తీసుకొని కరువు బ్యాంగిల్ ఫోర్ కట్కి మనం ట్వంటీ ఫైవ్ లైన్స్ అని చెప్పాం కదండి. సో ట్వంటీ ఫైవ్ లైన్స్ తీసుకొని థ్రెడ్ అయితే వ్రాప్ చేసి పెట్టుకోండి నీట్గా. నెక్స్ట్ క్లాస్లో వీటికి డిజైన్ ఎలా చేయాలి అనేది నేను చూపిస్తాను. ఈ రోజు క్లాస్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching. Bye.